భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం పార్టీ పోరుబాటులో భాగంగా ఈరోజు మంథనిలోని శ్రీపద కాలనీలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అధ్యయనం చేసి సర్వే చేయడం జరిగింది. ఇక్కడ ఇల్లు ఇల్లు తిరుగుతూ స్థానిక సమస్యల మీద అధ్యయనం చేయడం జరిగింది. ప్రధానంగా శ్రీపద కాలనీలో రోడ్ల సమస్య ఉంది. గత ఇరవై సంవత్సరాలుగా ఈ శ్రీపద కాలనీలో పేదలు గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నారు. ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో రోడ్డు వేయకపోవడం, కనీసం బీటీ రోడ్డు కూడా వేయకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా పెళ్ళైన యువతి యువకులకు యువకులకు గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డు లేకపో లేకపోవడం, అదేవిధంగా పట్టాలుండి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకర విషయం. ఇరవై సంవత్సరాల నివాసం ఉన్నప్పటికీ వీరు కనీసం పక్కా గృహాలు, ఇందిరమ్మ ఇల్లు గృహాలు మంజూరు చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఈ మంథని మున్సిపాలిటీ పరిధిలో కోట్లాది రూపాయలు పెట్టి ఈరోజు రోడ్లు వేస్తున్నారు, భవంతుల దగ్గర రోడ్లు వేస్తున్నారు, రోడ్డు మీద రోడ్డు వేస్తున్నారు. కానీ అత్యంత పేదలు, నిరుపేదలు ఉన్నటువంటి శ్రీపది కాలనీలో రోడ్లు వేయడానికి ఈ అధికార అధికారులు పాలకవర్గం సాహసించడం లేదు. కాబట్టి ఇక్కడ అత్యంత పేద వర్గాలు ఉన్నారు. ఇక్కడ రోడ్ల సమస్య చాలా తీవ్రతంగా ఉంది. ఇప్పుడే ఇలా ఉందంటే వర్షాకాలం వస్తే చాలా సమస్య తీవ్రంగా ఉంటుంది. మోకాలు మంటి బురదలో నడుచుకుంటూ వెళ్ళేటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. కాబట్టి వెంటనే ఈ యొక్క శ్రీపద కాలనీ ప్రాతిపదికగా తీసుకొని, ప్రియారిటీగా తీసుకొని వెంటనే ఇక్కడ బీటీ రోడ్డు శాంక్షన్ చేసి సీసీ రోడ్డు వెంటనే ప్రతి గల్లీకి సీసీ రోడ్డు వేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో ఇక్కడ సమస్యలు ఉన్నటువంటి అన్ని సమస్యల మీద రేషన్ కార్డు సమస్య కానీ, ఇళ్ల స్థలాల సమస్య కానీ, పక్క గృహాల సమస్య కానీ, నీటి సమస్య కానీ, విద్యుత్ మీటర్ల సమస్యలు కానీ అన్ని సమస్యల మీద ఈరోజు సిపిఎం పార్టీ పోరాడుతుంది. ఇప్పటికైనా అటువంటి ఈ మున్సిపల్ అధికారులు స్పందించి ఈ ఈ యొక్క సమస్య పరిష్కరించాలి. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి సీసీ రోడ్లు వేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇక్కడ పేదలు కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమ బాట చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఓకే.